టీవీ సీరియల్స్ కు ఎండ్ కార్డు పడుతుందేమో కానీ టెక్కలి థియేటర్లో ఆడుతున్న దువ్వాడ కుటుంబ కథా చిత్రానికి మాత్రం ఇప్పట్లో ఎండ్ కార్డు పడేలా లేదు. పూటకో అప్డేట్, రోజుకో ట్విస్ట్ తో థ్రిల్లర్ సిరీస్ ని మించిపోతోంది. అయితే ఇప్పటిదాకా చూసిన ఎపిసోడ్స్ ఒకెత్తైతే లేటెస్ట్ గా చోటు చేసుకున్న ట్విస్ట్ మతిపోగొడుతోంది. ఇంట్లోకి వెళ్ళొచ్చు అని వాణికి కోర్టు పర్మిషన్ ఇవ్వగానే ఆమె కంటే ముందే ఇల్లు తనదే అంటూ మేడపై తళుక్కును మెరిసింది మాధురి.
హలో రాజా, ఇప్పుడు టీవీ నైన్ వాళ్ళు లైన్లో ఉన్నారు, ఒకసారి మాట్లాడతారంట మీతో.
హలో రాజు.
ఇప్పుడు టీవీ నైన్ వాళ్ళు లైన్లో ఉన్నారు రాజా, మీతో మాట్లాడతారు.
రాజా రాజా అంటే శ్రీనివాస్
ఆ శ్రీను గారికి నేను రాజా అని పిలుస్తానండి, నాకు రాజు అని పిలుస్తారు. సో మీరు ముద్దు పేరు అనుకోండి, మాట్లాడండి.
ముద్దు పేరా?
దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి నిరసన వ్యక్తం చేస్తున్న ఇల్లు దివ్వెల మాధురి పేరుతో రిజిస్ట్రేషన్ అయింది. టెక్కలి నియోజకవర్గం అక్కవరంలోని తన ఇంటిని దివ్వెల మాధురికి దువ్వాడ శ్రీనివాస్ రాసిచ్చేశారు. అంతేకాదు ఆమెపై రిజిస్ట్రే ఆమె పేరుపై రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. ఈ నెల ఆరవ తేదీన మాధురి పేరిట రిజిస్ట్రేషన్ అయినట్టు డాక్యుమెంట్లలో స్పష్టంగా కనిపిస్తోంది.
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇల్లు మాధురి పేరుతో రిజిస్ట్రేషన్ కాగానే దువ్వాడ వాణి అక్కడి నుంచి ఎగ్జిట్ అయిపోయారు. అదే ప్లేస్ లో కూర్చున్న మాధురి టీవీ నైన్తో ముచ్చటించారు. దువ్వాడ శ్రీను ఇష్టపూర్వకంగానే తన పేరున ఇల్లు రిజిస్ట్రేషన్ చేశారు అంటూ కన్ఫర్మేషన్ కోసం రాజాకు లైవ్ లోనే ఫోన్ కలిపి మాట్లాడించారు.
హలో రాజా, ఇప్పుడు టీవీ నైన్ వాళ్ళు లైన్లో ఉన్నారు, ఒకసారి మాట్లాడతారంట మీతో.
హలో రాజు.
ఇప్పుడు టీవీ నైన్ వాళ్ళు లైన్లో ఉన్నారు రాజా, మీతో మాట్లాడతారు.
రాజా రాజా అంటే శ్రీనివాస్
ఆ శ్రీను గారికి నేను రాజా అని పిలుస్తానండి, నాకు రాజు అని పిలుస్తారు. సో మీరు ముద్దు పేరు అనుకోండి, మాట్లాడండి.
ముద్దు పేరా?
హలో రాజా, ఇప్పుడు టీవీ నైన్ వాళ్ళు లైన్లో ఉన్నారు, ఒకసారి మాట్లాడతారంట మీతో.
హలో రాజు.
ఇప్పుడు టీవీ నైన్ వాళ్ళు లైన్లో ఉన్నారు రాజా, మీతో మాట్లాడతారు.
రాజా రాజా అంటే శ్రీనివాస్
ఆ శ్రీను గారికి నేను రాజా అని పిలుస్తానండి, నాకు రాజు అని పిలుస్తారు. సో మీరు ముద్దు
ముద్దు పేరా?
ఈ ఇంటికి సంబంధించిన పూర్తి హక్కులు తనకు వచ్చాయి అంటున్నారు దివ్వెల మాధురి. ఇకపై ఈ ఇల్లు నాది, దువ్వాడ శ్రీనివాస్ది కాదు అంటున్నారు ఆమె.
ఇంటికి సంబంధించి పూర్తి హక్కులు నాకు వచ్చాయి, రిజిస్ట్రేషన్ చేసుకున్నాను, ఇప్పుడు ఇల్లు నాది. ఏంటి మనస్ఫూర్తిగా చేశారు అంటే చిన్నపిల్లలు అండి దువ్వాడ శ్రీనివాస్ గారు ఏమైనా. ఇగోండి పక్కాగా రిజిస్ట్రేషన్ చేశారు, సిక్స్త్ మార్నింగ్ లెవెన్ ఫార్టీకి రిజిస్ట్రేషన్ అయింది. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు కంప్లీట్గా నాది. అనుమతిస్తూ ఉత్తర్వులు అయితే వచ్చింది ఎప్పటి వరకు, అది దువ్వాడ శ్రీని పేరు మీద ఇల్లు ఉన్నప్పుడు వరకు. కానీ ఇప్పుడు పేరు దువ్వాడ శ్రీనిది కాదు, దివ్వెల మాధురి ఇది. నాకైనా అసలు ఆ కోర్టు సంబంధించిన వ్యవహారాలు కూడా నాకు సంబంధం లేని విషయాలు, అసలు వాళ్ళ డీవీసీ కానీ వాళ్ళ కోర్టు పరమైన విషయాలు కానీ నాకేమీ సంబంధం లేదు. నాకు సంబంధించిన విషయం ఏంటంటే అతనికి నేను అప్పిచ్చాను. సో ఈ ఇల్లు కూడా ఆక్యుపై చేసుకొని ఈ ఇల్లు కూడా కబ్జా చేయాలని చూస్తున్నారు కాబట్టి నేను అతనికి అడగడం జరిగింది. అడిగిన వెంటనే శ్రీను గారు కూడా రెస్పాండ్ అయ్యి, అవును ఆడపిల్లగా నువ్వు అన్యాయం జరగకూడదు, నువ్వు కార్యాలయం అని చెప్పి నువ్వు సపోర్ట్ చేసి మాకు నిల్చో నిలబెట్టావు, సో నీకు ఈ ఇదే హౌస్ని నీకు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి తను పొద్దున్నే నాకు సిక్స్త్ మార్నింగ్ లెవెన్ ఫార్టీ కల్లా పలాస రిజిస్టర్ ఆఫీస్లో నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేసారు. చేసేసి కీస్ అవి నాకు అప్ చెప్పేసి, ఇగో ఈ ఇల్లు నీది కంప్లీట్గా అని చెప్పేసి తనకు బొరంపురం చిన్న వర్క్ ఉండి వెళ్ళడం జరిగింది.
టెక్కలిలోనే మళ్లీ రాజకీయం చేస్తానన్న దువ్వాడ శ్రీనివాస్ కు మాధురి బంపర్ ఆఫర్ ఇచ్చారు. తన ఇంటిని అద్దెకిస్తానని, తిరిగి ఇక్కడే రాజకీయాలు చేయొచ్చు అని రిక్వెస్ట్ చేశారు మాధురి.
నా పని కేర్ ఆఫ్ చెట్టు కింద ప్లేడర్ అంటారు సార్ సాధారణంగా.
రాజా, మీకు అంత అవసరం లేదు.
నా పని
మీరు ఎమ్మెల్సీ కార్యాలయంగా మళ్ళీ ఇదే పెట్టుకోవచ్చు. మీరు లీజ్ తీసుకుంటారో రెంట్కి తీసుకుంటారో, ఎందుకంటే మీ కార్యకర్తలు అభిమానులు అందరూ ఇక్కడే అలవాటు పడ్డారు కాబట్టి మీ కార్యక్రమాలన్నీ ఇక్కడి నుంచే చేసుకోవచ్చు. మీరు రెంట్కి తీసుకోండి, ఇక్కడి నుంచే రేపటి నుంచి వస్తారో ఎల్లుండి నుంచి వస్తారో మీరు కార్యక్రమాలన్నీ మీరు అర్జెంటుగా స్టార్ట్ చేయాలి. మీకోసం ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు. మీరు ఏ చెట్టు కింద ఉండాల్సిన అవసరం లేదు. మీ అభిమానులు మేము అందరం ఉన్నాం కాబట్టి మీరు ఏ చెట్టు కింద బతకాల్సిన అవసరం మీకు లేదు.
కార్యాలయం క్రింద కట్టినా అది ఒకప్పుడు నా ఆస్తి, అది నా ఆస్తి పోయి ఇప్పుడు నీ ఆస్తి అయింది. అది ఏ రకంగానో మీరు వాడుకోవచ్చు.
మేము మీకు రెంట్కి నేను మీకు రెంట్కి ఇస్తాను, మళ్ళీ మీరు మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు వచ్చి ఇక్కడ మీ కార్యక్రమాలు
నేను ఇప్పుడు అదే కార్యకర్తలతో నేను మాట్లాడతాను, క్యాడర్తో మాట్లాడతాను, టెక్కలు వస్తాను, అందరూ చెప్పిన తర్వాత సలహాలు సూచనలు తీసుకొని అది కరెక్టా కాదని అనుకుంటాను.
తీసుకోండి. ఓకే,
ఒకవేళ నిజంగా రెంట్కి మీరు ఇవ్వాలనుకుంటే రెంట్ నువ్వు ఫిక్స్ చేస్తే తప్పకుండా అలా ఆ రకమైన ఆలోచన చేస్తే బాగుంటుందో లేదని ఆలోచించి అప్పుడు నేను ఒక నిర్ణయానికి వస్తాను రాజు.
ఆ ఆలోచనే బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ జనాలు కార్యకర్తలు అలవాటు పడ్డారు. పది దగ్గరలు తిరగాలంటే వాళ్ళకి కష్టంగా ఉంటుంది కాబట్టి మీ కార్యక్రమాలన్నీ ఇక్కడే కంటిన్యూ అవ్వాలి.
ఈ ఇల్లు ఇప్పుడు లీగల్ గా తనదే అన్నారు దివ్వెల మాధురి. మళ్లీ వాణి వచ్చి గొడవ చేస్తే చూస్తూ ఊరుకోనని వార్నింగ్ ఇచ్చారామె. తన ఇంటికి రావడానికి వాణి ఎవరు అని ప్రశ్నిస్తున్నారు మాధురి.
నా వివాదం సమస్య పోయినట్టే. అంటే నేను పెట్టిన డబ్బులు వేరే వాళ్ళు ఎవరో వచ్చి కబ్జా చేస్తారన్న భయం నాకైతే పోయింది. ఎందుకంటే నా ఆస్తి నేను ఏది ఎక్కడైతే డబ్బులు పెట్టి నేను ఏదైతే నిర్మించుకున్నానో అది నా పేరు మీద ఉంది. వాణి వస్తే నేను ఊరుకోనండి. ఇంకా తను తను కానీ తనకి సంబంధించిన మనుషులు ఎవరు కూడా నా ఇంటి పరిసరాల్లో రావడానికి వీల్లేదు. వస్తే నేను ఎంతటికైనా తెగిస్తాను, ముందే చెప్తున్నాను మీ మీడియా ముందు. తను నిన్న ఆల్రెడీ వచ్చి అటాక్ చేసి నాకు చంపాలని ట్రై చేసింది. మళ్ళీ వచ్చి ఏమైనా అటాక్ చేయాలని చూసినా, నా ఇంటి లోపలికి ఎంటర్ అవ్వాలని చూసినా నేను ఏం చేస్తానో నాకే తెలియదు.
మరి రాకూడదంటారు.
అస్సలు రాకూడదు. నా ఆస్తిలోకి రావడానికి ఆమెకి ఆమెకేం హక్కు ఉంటుంది? Who is she? Who is Vani? నాకు తనకి ఏం సంబంధం? నాకు తను ఎవరో కూడా తెలియదు. Who is she? నాకు సంబంధం లేదు.
కోర్టు పర్మిషన్ తెచ్చుకున్నా ఇంట్లోకి వెళ్లే అవకాశం లేకపోవడంతో దువ్వాడ వాణి నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. మొత్తంగా గత నెల రోజుల నుంచి కంటిన్యూ అవుతున్న ఈ దువ్వాడ ఎపిసోడ్ ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి.